Hi hello welcome to A L P crazy vlogs. ఈ రోజు అయితే మనం అయితే ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాం. అది ఏంటంటే టెంకాయలో బెల్లం పాక అయితే ఈరోజు చేయబోతున్నాం. ఈరోజు నేను, సాయి అలాగే అనిల్ అయితే చేయబోతున్నాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి,
వీడియోలోకి వెళ్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే టెంకాయలో బెల్లం పాక అయితే చేస్తా ఉన్నాం. మన వాళ్ళు ఆల్రెడీ అదే పనిలో ఉన్నారు, చూస్తున్నారు కదా. సాయి అండ్ అనిల్ అయితే ఉన్నారు మనతో పాటు. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళైతే టెంకాయకి అయితే హోల్ అయితే పెడుతున్నారు. అవి పెట్టాలంటే కొంచెం కష్టం. సో మన వాళ్ళైతే ట్రై చేస్తా ఉన్నారు. ఆల్మోస్ట్ అలా అయిపోయినట్టేనా ఉంటుంది. ఇక్కడ లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది.
కష్టమే.
మా ఊరు సైడ్ అయితే ఈ రోజే పైరు కోత అయితే జరిగింది. అలానే ఇంకొన్ని కైలు ఉన్నాయి, ఇంకా పండుతా ఉన్నాయి. అవి కూడా రేపో మాపో అయిపోతాయి. సాయిగాడు అయితే ప్రేమతో అయితే నాకు ఇస్తా అన్నాడు, వాడే తాగేసాడు, ఎట్లా ఇచ్చాడు, సంతోషం ఆడవారికి. ఫ్రెండ్స్, మనం తెచ్చుకున్న బెల్లపు గడ్డ అయితే రెండు సగాలు అయితే చేసుకుందాం. ముక్కలు ముక్కలు చేసేసినట్టున్నాడు, లేదా బాగానే వచ్చింది.
బలవంతం ఇప్పుడు పెట్టి
బెల్లపు గడ్డను అయితే మనం రెండు ముక్కలు అయితే చేసుకున్నాం, అయిపోయినట్టే ఉందిలే. అలాగే మన వాళ్ళ స్టైల్ అయితే యాలకలు అయితే దంచుకుంటున్నారు. దంచేది ఎవరో కాదండి, అనిల్ రావు పొడి. ఆల్మోస్ట్ అలా అయిపోయినట్టే. అసలు యాలకులు ఎందుకు వేసుకుంటారా?
అది కూడా తెలియదు అంటారా నీకా?
అయ్యా నేను ఇంకా చదువుకున్నా, స్మెల్ కోసమా?
స్మెల్ కోసం. అయ్యి నీకేమన్నా తెలుసు ఇంకేమన్నా?
వారానికి ఒకసారైనా నవిలినా మీకైతే దగ్గు అయితే ఇంక రాదు ఎప్పటికీ. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, వారానికి ఒకసారైనా యాలకులు అయితే నవిలితే మటుకు దగ్గు జలుబు జలుబు వస్తుందా?
జలుబు సంబంధం లేదు,
జలుబు సంబంధం లేదా? దగ్గైతే దగ్గైతే రాదని సాయిగడ అయితే గ్యారంటీ అయితే ఇచ్చాడు.
దగ్గు మాత్రమే.
మీరు కూడా ట్రై చేయండి.
ఏమో నేను ఈరోజు నేను ట్రై చేస్తాను. ఒక వన్ మంత్ తర్వాత దగ్గు వస్తే అప్పుడు నేను అడుగుతా.
మనం బెల్లపు గడ్డనైతే పెద్ద పెద్ద గడ్డలుగానే వచ్చింది. సో అందువైతే మనం అయితే తరుక్కుందాం. ఫ్రెండ్స్, మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చి టెంకాయలు, కాస్త బెల్లం, ఎండు ద్రాక్ష, యాలకులు, అలాగే నెయ్యి ప్యాకెట్. కాస్త కొత్తగా ఉంటుంది అనేసి మేమైతే బూస్ట్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ ఈ టెంకాయలో వేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం తరిగి పెట్టుకున్న బెల్లపు ముక్కలు అయితే లోపల సరిపోయేటట్టు అయితే వేసుకుందాం.
బెల్లం అయితే లోపలైతే వేసుకున్నాం. ఇప్పుడైతే యాలగలు అయితే వేసుకున్నాం. అలా యాలగలు వేసుకున్న తర్వాత కాస్త ద్రాక్ష, కాస్త ఇందులో ఒక నెయ్యి అయితే వేసుకుందాం.
పొయ్యికి కావాల్సిందిగా ముందుగా రాళ్ళు.
పొయ్యి మీద పెట్టినప్పుడు బెల్లం కరిగి బయటకు రాకుండా ఉండడానికి అయితే మనం అయితే పుల్ల అయితే పెట్టేసుకుందాం.
లేట్ లేకుండా వెళ్ళిపోదాం.
చూడండి ఫ్రెండ్స్, పొయ్యినైతే కంపు కంపు చేసినారు వీళ్ళిద్దరు. భోగి మండేనాడు మండే అన్నాడు, పొయ్యి మండే మండే.
ఓ దాంట్లో వేసి.
ఓకే ఓకే
భోగి ఫ్రెండ్స్, మేము అప్పుడు చేసుకోవాల్సింది మళ్ళీ ఇప్పుడు కూడా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఫ్రెండ్స్ మన వాళ్ళైతే యుద్ధానికి అయితే సిద్ధం అయిపోయినారు. ఆల్రెడీ అదే పనిలో ఉన్నారు. అవి ఎప్పుడు కాలుతాయో ఎప్పుడు అవుతుందో తెలియడం లేదు. ఈసారి సాయిగాడు ఓడి చేతి అయితే కాలుస్తా ఉన్నాడు. ఎట్ట వస్తుందో సాయిగాడిని అయితే అడుగుదాం. సాయి ఎట్ట వస్తుందా?
అనే
అనే వస్తుంది.
ఓడిదేమో కానీ నాది మాత్రం వేరే లెవెల్లో వస్తుంది.
ఓకే, ఇవి కాస్త ఇప్పుడైతే లైట్గా మామిడికి అయితే వచ్చున్నాయి. ఇంకా బాగా మార్చేసుకోవాలి. మార్చుకుంటేనే లోపల బెల్లం అనేది టెంకాయకి బాగా పడుతుంది.
మొత్తానికి మనం అనుకుంది అయితే అయిపోయింది. చూస్తున్నా కదా ఎలా చీలిందో. సాయి నీది కూడా ఒకసారి చూపి. ఇలా చీలేదాకా మనం సెగబెట్టుకోవాలన్నమాట. అప్పుడైతే లోపల ఉన్న బెల్లం అన్ని కరిగి ఆ టెంకాయ బాగా పడుతుంది అనమాట. అప్పుడు దీన్ని చీల్చుకొని లోపల ఉన్న తీసి తింటే ఆ టేస్ట్ వేరు.
ఫ్రెండ్స్ దాదాపుగా అయితే మొత్తం అయితే మాడిపోయింది. లోపల కూడా బాగా కూర్చుంటుంది మేమైతే అనుకుంటున్నాం. వీటిని అయితే దించేసుకున్నాం. ఫ్రెండ్స్ దాదాపుగా అయితే మొత్తం అయిపోయింది. లోపల ఎలా ఉంది అయితే మనం అయితే చూసేద్దాం. పాకం ఉంది అలానే లోపల. గ్లాస్ తీసుకో, గ్లాస్ తీసుకో. పాకం కింద పోతుంది అనేసి మనం అయితే గ్లాసులు అయితే పోయేసుకుందాం. ఆల్రెడీ కొంచెం అయితే కింద అయితే పోయింది. మొత్తానికి అయితే సాధించాడు. ఫ్రెండ్స్ చూసారా, లోపల బెల్లం పాకం, పైన కొబ్బరి. ఇలా తింటే ఆ టేస్టే వేరు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, సూపర్గా అయితే వస్తుంది. మనం బూస్ట్ తెచ్చుకున్నాం కదా, బూస్ట్ అయితే ఇందులో వేసుకుందాం. కొంచెమే వేసుకుందాం, ఎక్కువ కూడా వద్దండి. అవి అవి కలుపుకుంటే ఇంక మనం పట్టా ఎక్కాల్సిందే. ఈ ముక్కని ఈ పాకంలో కలుపుకొని తింటే ఉంటుంది చూడండి, ఆ టేస్టే వేరు.
ఆల్రెడీ కొబ్బరి లోపల పాకం అనేది బాగా ఎక్కువగానే ఉంది. మనం ఇంకాస్త పోసుకొని అయితే టేస్ట్ అయితే చేస్తున్నాం. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, ఎక్సలెంట్, కుమ్మి పడేసింది అంతే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, నాకైతే ఎంతన్నా తినాలనిపిస్తానే ఉంది, కానీ ఎక్కువ తిన్నా కూడా డేంజరేను. వీలైనంత వరకు తినాలి. మన వారైతే కానిస్తా ఉన్నారు చూడండి, ఒక పక్క వదిలేటట్టు కూడా లేరు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.